Hi guys, నేను మీ Raju. Welcome back to our channel. ఈరోజు నంద్యాల జిల్లా డోన్ శనివారం గొర్రెల సంతలో ఉన్నాం. గొర్రెల సంతలో గొర్రె రేట్లు, మేకల రేట్లు ఎలా ఉన్నారు రైతులను తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో చివరి దాకా చూస్తే లైక్, షేర్, కామెంట్ చేస్తూ మనం చేసుకుందాం. అలాగే ఒక చిన్న విన్నపం ఏంటంటే, రైతులు, వ్యాపారస్తులు, కొనుగోలుదారుల కోసం, అమ్మకదారుల కోసము మన ఛానల్లో నెంబర్ చెప్తున్నారు. కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు, సైబర్ నేరగాళ్ళు ఇదే అనుసగా తీసుకొని వాళ్ళ సెల్ నెంబర్ తీసుకొని కొంచెం ఇబ్బందికరంగా కొంచెం టైం పాస్ ఫోన్ చేసి మాట్లాడుతున్నారంట. దయచేసి అటువంటి చర్యలకి మీరు పూనుకోవద్దని చెప్పి నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. దయచేసి కా కావాల్సిన వాళ్ళు మాత్రమే రైతులకి ఫోన్ చేసి మాట్లాడవలసిందిగా నేను మనం చేసుకుంటున్నాను. ఏ రేట్ చెప్పినావు పొటేలు జత
చెప్పరా? పద్నాలుగు వేల కోటి చెప్తున్నా అన్న.
అన్నా?
పద్నాలుగు వేల కోటి చెప్తున్నా, కోటి చెప్తున్నా.
పద్నాలుగు వేల కోటి చెప్పినావు.
ఇరవై ఎనిమిది వేలు జత
ఇరవై ఎనిమిది వేలు జతలకే చెప్పినావు. ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతున్నారన్న.
ఏ రేట్ వాళ్ళు అప్పుడే
అడుగు ఇరవై ఐదు వేలు అడుగుతున్నారు జత.
ఎంతకి ఇద్దామని నువ్వు?
ఇరవై ఏడు వేలు తెత్తిస్తా.
ఇరవై ఒక వెయ్యి డిస్కౌంట్ ఇచ్చి ఇస్తావు. ఎన్ని పనులు అవి?
రెండు వందలతోని
రెండు రెండు పనులతో. వెయిట్ ఎంత ఉండొచ్చు అప్పుడే అందాజుగా?
అంటే లైవా నలభై నుంచి నలభై ఐదు వస్తాయి
లైవ్ వెయిట్ ఎంత ఉండొచ్చు? ఒకటి ఒకటి.
లైవ్.
వ్యాపారమా రైతా?
వ్యాపారమేనా?
ఫోన్ నెంబర్ ఏమో
Eight four nine double eight four eight double two zero.
పేరు Dhone కదా?
ఏ మోహన్.
వారం వారం వస్తుంటావు.
ఒకటి చిన్న.
హాయ్ గైస్, ఇది పెద్ద ఆయన వచ్చేసి ఇది ఎనభై ఐదు వేలు చెప్తున్నాడు. లాస్ట్ రేట్ ఒక ఎనభై వేలకి ఇస్తా అంటాడు. మొత్తం తొమ్మిది మేక పిల్లలు ఉన్నాయి. పోతులే కదా ఇవి?
అన్ని పోతున్నాయి సార్, అన్ని పోతున్నాయి.
అన్ని పోతులే. ఎవరు మంది?
ధర్మారం సార్ దగ్గర.
ధర్మారం, డోన్ పక్కన ధర్మారమా? పేరు?
ఎవరేసు సార్?
వ్యాపారమా రైతా?
దా సార్ రైతు.
రైతు. నువ్వే మేపుకుంటావు. ఈ పోయిన వారం పెద్ద తెచ్చింటివే,
అదే ఎన్కిలు పోయా సార్, అవి ఇంటికానే ఉన్నాయి, అమ్మడ పోలే.
ఎన్నిక ఇంటికాడ ఉన్నావా అవి? ఏ అమ్ముడు పోలే. సరే సరే, ఒకవేళ అవి కావాలంటే కానీ ఏమైనా ఫోన్ చేస్తారులే, ఫోన్ చేసేటోళ్ళు.
నాలుగు వారాలు తిరిగినాను. అదే ఫోన్ చేసి చెప్తే
నెంబర్ చెప్పమ్మా.
డెబ్బై రెండు డెబ్బై రెండు ఎనభై ఏడు తొంభై ముప్పై ఒకటి ఇరవై ఎనిమిది.
చెప్పు. పేరు పేరు ఏం పేరు పేరు వెంకటేశ్వరులు. సిగ్నల్ తగులుతుందా మీ ఊర్లో?
టవర్ పడింది.
టవర్ పడిందా? సరే అన్న, ఏం చెప్తానన్నా రేటు?
ఇరవై చెప్పినావన్నా?
జత జత ఇరవై ఐదు చెప్పినారు. ఏమైనా అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
ఏ రేట్లలో అడుగుతున్నారు అప్పుడే?
అంటే ఇరవైకి ఇరవై ఒకటిన్నరకి
ఎందుకు ఇద్దాం లాస్ట్ మీరు?
అమ్మా ఇరవై ఐదుకి అయితే వెళ్ళాను ఇక.
ఇరవై ఐదుకి ఇద్దాం. ఎన్ని ఎన్ని పనులతో ఉంటామన్నా? ఎన్ని పనులు ఉండేది వీళ్ళకి?
ఇవే పండ్లు ఏమో తెలదు పండ్లు
లేలే కదా. లైవ్ వెయిట్ ఎంత ఉండొచ్చు? లైవ్ వెయిట్ ఎంత ఉండొచ్చు?
అంటే తూకం అంతే పంతొమ్మిది ఇరవై పంతొమ్మిది ఇరవై ఉంటాయి.
తూకం తూకం అన్నా ఇరవై పంతొమ్మిది అట్లా ఉంటుంది.
మా సార్ నాకు దగ్గర కరెక్ట్ సార్.
ఫోన్ నెంబర్ చెప్పన్నా?
తొంభై ఏడు సున్నా యాభై ఏడు సున్నా యాభై ఒకటి ముప్పై ఒకటి.
పేరన్నా?
జయన్న లక్ష్మీపల్లె వ్యాపారమే.
ఎవరు? వ్యాపారమా రైతా? మళ్ళీ వారం వారం వస్తుంటారా? అన్న ఏం చెప్తావన్నా?
ఇరవై రెండున్నర చెప్పిన.
అన్నా జత ఇరవై రెండున్నర చెప్పినావు, ఒకటి పదకొండు వేలు చెప్పినావు.
ఇరవై రెండున్నర చెప్పిన జత.
ఏమైనా అడుగుతున్నారా రేటు?
పంతొమ్మిది కడుగుతున్నారు.
పంతొమ్మిది అడుగుతున్నారు. ఏ రేటుకి ఇద్దామని లాస్ట్లో నువ్వు?
ఇరవై ఒకటికి ఇవ్వాలని.
ఇరవై ఒకటికి అయితే లాస్ట్ ఇద్దామని ఉన్నావు. ఎంత ఉంటుంది నీకు వయసు?
దీని వయసు
లేకపోతే ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
రెండు పళ్ళతో ఉన్నాయి.
రెండు రెండు పళ్ళతో ఉన్నాయి. ఒకటి చిన్న ఉండే, సన్న పెద్ద ఉండవే?
ఇవి చిన్నగా ఉన్నాయి. ఇది ఇది
అవును, పెద్ద ఉన్నాయి కదా. వ్యాపారం రైతా అన్న?
వ్యాపారం.
వ్యాపారమేనా? ఫోన్ నెంబర్ చెప్పన్నా?
మే షెడ్యూల్లో మేపే అమ్ముతాం.
మాలో మీరు షెడ్ ఉంది, మేము చెప్తాం. ఫోన్ నెంబర్ చెప్పు.
తొమ్మిది మూడు సున్నాలు ముప్పై ఆరు తొంభై ఆరు యాభై ఐదు.
పేరన్నా?
హరికృష్ణ వల్చల.
ఎవరు? పోలీసుల. ఒకవేళ షెడ్ ఉంది కాబట్టి కావాలన్నా కానీ ఫోన్ చేస్తే ఇస్తారు. ఇంకా ఏం చెప్తున్నా రేటు?
ఇరవై రెండున్నర.
ఇరవై రెండున్నర.
అవు
ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతున్నారన్నా.
ఏ రేటు వాళ్ళు అడుగుతున్నారు?
ఇరవై ఒకటిన్నర అడుగుతున్నారు.
నువ్వెంతకి ఇద్దామని?
ఇరవై రెండున్నరకైతే ఎలాని
రెండున్నరకే ఇద్దామని ఉన్నావు. ఎవరన్నా?
అలా కొండనా?
అలంకొండ.
అవు
వ్యాపారమా రైతా?
వ్యాపారమే.
మళ్ళా వారం వారం వస్తుంటావా?
వారం వారం వస్తున్నాం.
ఏం నమ్ముతావా నువ్వేనా?
ముప్పై అమ్మినాం.
ఒక కట్ట మినవు. పేరు?
జగనన్న.
జగనన్న సుంకన్నా?
జగనన్న.
జగనన్న ఏమైనా ఫోన్ నెంబర్ చెప్తావా?
లేదన్న, ఫోన్ నెంబర్ లేదు.
సరే సర్లే.
ఆలంకొండ చూడు జగనన్న.
సరే. మేక మేకలు ఏ రేటు చెప్తివి?
మేకలా ఇరవై నాలుగు వేలు చెప్తా జత.
జత. ఏమన్నా అడుగుతున్నారా రేటు?
పద్దెనిమిది అర్థ ఆడుతున్నారు.
ఏ రేటుకి ఇద్దావు నువ్వు?
ఇరవై రెండు వేలతో ఇరవై రెండు వేలు తెస్తాం.
ఇరవై రెండు వేలతో లాస్ట్ ఇచ్చేస్తావు. ఎవరు?
పెద్ద పూజల.
వ్యాపారమా రైతా?
పెద్ద పూజల. వ్యాపారం వ్యాపారం.
వ్యాపారమేనా? ఏమైనా ఫోన్ నెంబర్ చెప్తావా?
ఫోన్ నెంబర్ ఇంకా
చెప్పరా?
తొంభై ఒకటి డెబ్బై ఏడు ఇరవై ఎనిమిది పదమూడు నలభై ఏడు.
పేరు?
లింగమయ్య.
ఎవరంటివి?
పెద్ద పూజల.
పెద్ద పూజలు అంటే కదా. ఇవేనంగా ఉండవా? నా ఏం చెప్తున్నా రేటు?
ఇరవై నాలుగు వేలు చెప్పినప్ప.
జత ఇరవై నాలుగు వేలు చెప్పినావు. ఏం అడుగుతున్నారా?
అడిగినారప్ప.
ఏ రేటులో అడిగినారు?
ఇరవై రెండున్నర వరకు అడుగుతున్నారు.
ఇరవై రెండున్నర వరకు అడుగుతున్నారు. లాస్ట్ ఇచ్చే రేట్ ఏమన్నా?
ఇరవై నాలుగుతో అయితే ఇస్తానని నేను నేను ఇరవై ఆరు చెప్పింది.
ఇరవై నాలుగు ఇరవై ఆరు చెప్పింది, ఇరవై నాలుగు ఫైనల్ ఇద్దాం అనుకున్నావు. సరే, ఫోన్ నెంబర్ రేపు?
Nine five seven three double four five nine nine five nine five seven three double four five nine three five.
first కానీ చెప్పు. పేరు?
జయరాముడప్ప, జక్సాన్కుంట్ల.
ఎవరు? వ్యాపారమా రైతా?
వ్యాపారమే.
మళ్ళీ వారం వారం వస్తుంటారు.
ఏం చెప్తావు రేటు?
జత ఏడు వేలతో.
జత ఏడు వేలతో చెప్తే ఒకటి మూడు వేల ఐదు వందలు. ఏమన్నా అడిగిరా?
అడుగుతున్నారు.
ఏ రేటు అడుగుతున్నారు అప్పుడే?
ఆరు ఆరున్నర అట్లా అడుగుతున్నారు.
ఆరు ఆరు ఆరు. ఎంతకి ఇద్దాం లాస్ట్ నువ్వు?
ఇచ్చేదే ఏడు వేలతో.
ఇచ్చే రేటే ఏడు వేలు. ఇంకా ఇంకేమన్నా తెచ్చిటివా? అమ్ముకుంటావా ఏమన్నా?
అప్పుడు పది అమ్మినాము.
పది అమ్మినారు. వ్యాపారమా రైతా?
వ్యాపారమే.
వ్యాపారమేనా? ఎంత ఉంటుంది వయసు దీనికి?
అంతా మూడు నెలల పిల్ల.
మూడు నెలల పిల్ల. ఫోన్ నెంబర్ రేపు?
ఎనభై ఆరు ముప్పై తొమ్మిది నలభై నాలుగు తొంభై మూడు తొంభై ఆరు.
పేరు?
చలమయ్య.
ఎవరంటివి?
మాది ములకల పెంట. ములకల పెంట.
యా మండలం వస్తుంది అది?
గుంతకల్.
గుంతకల్ మండలం. గుంటకల్లో వారాన్ని రెండు రెండు సంతలు దొరుకుతాయా?
మూడు మూడు
గొర్రె సంతలే.
ఆదివారము, మంగళవారము, శుక్రవారం.
ఆ సంతకాన్ని పెడతావా? అక్కడ
అడిగాని పోతాం.
అన్న మరకలు ఎంత చెప్తే రేటు?
రేటు అన్న పన్నెండు వేలతో చెప్పినామన్నా. పన్నెండు వేలతో చెప్పినామన్నా.
ఒకటి ఆరు వేలు.
ఒకటి ఆరు వేలు అన్నా.
ఏం అడుగుతున్నారు రేటు?
అడుగుతారన్నా, కొన్నాము చాలా డౌన్ అడుగుతున్నారు, తొమ్మిది వేలు ఎనిమిది వేలు అడుగుతున్నారు.
తొమ్మిది వేలు ఎనిమిది వేలు కడతారు. ఎందుకు ఇద్దాం లాస్ట్ నువ్వు?
లాస్ట్ పదకొండుకి అయితే ఇస్తామన్నా.
జత పదకొండుతో తెస్తారు.
పదకొండు అయితే ఇస్తామన్నా.
యాభై మంది?
మంది పద పత్తికొండ తాలూకా రాతన గ్రామం అన్న, తుగ్గలి మండలం.
తుగ్గలి మండలం. పేరు మీ పేరు?
ఆనందనా.
ఆనంద్. మీ ఫోన్ నెంబరు?
ఫోన్ నెంబర్ అన్న లాస్ట్ నలభై నాలుగు ఉందన్న.
నంబర్ వచ్చేసి ఇది కావాలనుకుంటే వాళ్ళు ఫోన్ చేయండి. Double nine four eight seven four zero eight double four, తొంభై తొమ్మిది నలభై ఎనిమిది డెబ్బై నాలుగు సున్నా ఎనిమిది నలభై నాలుగు ఈ నెంబరు. ఒకవేళ కావాల్సిన వాళ్ళు ఫోన్ చేయండి. ఇతను రాతలు పట్టుకుని పక్కన. ఇంకా ఉన్నాయా ఇవేనా?
ఇంకా ఉంటాయన్నా, అమ్ముతుంటాము, కొనుక్కొస్తాం ఎప్పుడు డైలీ ఉంటాయన్నా మా వద్ద.
ఎప్పుడు ఎప్పుడు వారం వారం దండి చేస్తావులే. అది ఎప్పుడు తెచ్చినా మరకలే తెస్తావు కదా చిన్నగా.
మందల్లో పోయి మేము బేరం చేసుకొని తీసుకొస్తామన్నా, మంచి పిల్లలు తీసుకుని వస్తాము.
సరే సరే సరే. ఏ ఏం చెప్తున్నా రేటు?
పదహారున్నర
పదహారున్నర. ఏమన్నా అడుగుతున్నారా?
తెగినాయి,
అన్నీ అయిపోయినావా? ఇంకా ఉన్నాయా మీ దగ్గర?
ఇంకా ఉతుకున్నాయి.
అవిగా నువ్వేనా? ఎవరన్నా?
పెద్ద భుజల వ్యాపారమే.
వ్యాపారమా రైతా? వ్యాపారమేనా? ఫోన్ నెంబర్ చెప్పనా?
తొంభై ఒకటి డెబ్బై ఏడు ముప్పై మూడు అరవై ఆరు తొంభై ఎనిమిది.
పేరేనా?
రామానాయుడు.
రామానాయుడు. మామూలుగా వ్యాపారం చేస్తూనే ఉంటారు.
వ్యాపారమే.
ఒకవేళ ఎవరైనా కావాలన్నా కానీ తెప్పిస్తారు ఇంకా.